మా ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్న గారి ఆదేశాలతో NAC క్యాంపును నిర్వహించడం జరిగింది. ఇందులో నిరుద్యోగ యువత, ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళు, 10th చదివినటువంటి వాళ్ళు, వారి యొక్క విద్యార్హతను బట్టి వారి యొక్క కోర్సులను తీసుకొని అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఇందులో నిరుద్యోగ యువత దుబాయ్ వెళ్ళేటప్పుడు చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది ఈ సర్టిఫికేట్ లేక. దాన్ని వినయన్న గారు ఉద్దేశంలో ఉంచుకొని నిరుద్యోగ యువతకు బయట దేశాలు వెళ్ళేటి వారికి ఈ సర్టిఫికేట్ అవసరం ఉంటుందని చెప్పి నా నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకు ఆదర్శంగా వారి యొక్క సర్టిఫికెట్ను ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ క్యాంపును నిర్వహించడం జరిగింది. వారికి మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున, మా యువత తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో యువత అందరూ వచ్చి ఇప్పటి వరకు 40 వరకు అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు సాయంత్రం 6 గంటల వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. అందరూ వచ్చి ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, దరఖాస్తు చేసుకొని, ఇట్టి క్యాంపులో పాల్గొని సర్టిఫికెట్ను పొంది వారి యొక్క భవిష్యత్తుకు ముందున్న భవిష్యత్తు వెళ్ళడానికి దీన్ని ఉపయోగపడుతుంది. కావున దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ వినయన్న గారికి మా అందరి తరఫున, కాంగ్రెస్ కార్యకర్తల తరఫున, ఆర్మూర్ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
National Academy of Construction వారి సౌజన్యంతో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి సూచన మేరకు వారు ఈరోజు ఇక్కడ నిరుద్యోగ యువత నుంచి ఒక skill development programme conduct చేస్తూ వారి నుంచి అడ్మిషన్ ఫామ్స్ తీసుకుంటా ఉన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు యువత గల్ఫ్లో పనిచేస్తూ ఉన్నారు. లేబర్ క్యాంపులలో ఉంటూ కంపెనీలలో, కన్స్ట్రక్షన్ కంపెనీలలో పనిచేస్తూ ఉన్నారు. ఈ ప్రోగ్రాం వల్ల వాళ్ళకు ఎలాంటి ఉపయోగాలంటే, వీళ్ళు కన్స్ట్రక్షన్కి సంబంధించి mason, plumber, electrician, steel fitter, చాలా రకాలైనటువంటి కోర్సులలో ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. ఇది ట్రైనింగ్ మినిమం విద్యార్హత 5వ తరగతి నుంచి మొదలుకొని ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నటువంటి విద్యార్థులకు ఈ కోచింగ్, ఈ సంస్థ ద్వారా కోచింగ్ ఇవ్వబడుతున్నది. కోచింగ్ తర్వాత వీళ్ళకు ఒక సర్టిఫికేషన్ కూడా ఇస్తారు. ఈ సర్టిఫికేషన్ ద్వారా ఏం జరుగుతుందంటే, గల్ఫ్లో కానీ యూరోప్ కంట్రీలో పనిచేస్తున్నటువంటి వారికి ఉదాహరణకు ఒక 200 దినార్లు కానీ డాలర్ల శాలరీ ఉన్న వారికి ఈ సర్టిఫికేట్ అటాచ్ చేస్తే ఇంకొక 50 నుంచి 100 డాలర్లు కానీ దినార్ల జీతం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే దీని నుంచి ఒక యూరోప్ కంట్రీకి సంబంధించిన టామ్ టామ్ అనే ఒక కంపెనీ వాళ్ళు కూడా ఈ సర్టిఫికేట్ ఉన్న యువతను సెలెక్ట్ చేసుకొని ఇజ్రాయిల్ మొదలగు కంట్రీ నుంచి వాళ్ళకు ఆఫర్స్ కూడా ఇస్తూ ఉన్నారు. దీని ద్వారా యువతకు మంచి ఈ అవకాశం ఇస్తున్నటువంటి దీన్ని మా నియోజకవర్గ యువత దీన్ని ఉపయోగించుకొని భవిష్యత్తును మార్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ సంస్థకు చైర్మన్గా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కో చైర్మన్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇక్కడనే కాదు టోటల్ తెలంగాణ మొత్తం ఎవ్రీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఈ ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు. తెలంగాణలో మినిమం ఉత్తర తెలంగాణలో సంబంధించి గల్ఫ్ కార్మికులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈ నిజామాబాద్, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్కు సంబంధించిన యువత ఈ కార్యక్రమం పట్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా ముఖ్యమంత్రి గారికి, మా మంత్రివర్యులకు, అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి మా నియోజకవర్గ యువత తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.